ఆంధ్రప్రదేశ్ మీడియా ఫెడరేషన్ ఎపిఎంఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పి ఢిల్లీబాబు రెడ్డి ఆధ్వర్యంలో సమాచార, పౌర సంబంధాలు, గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథిని బుధవారం విజయవాడలోని ఆయన నివాసంలో మీడియా ప్రతినిధులు మర్యాదపూర్వకంగా కలిసి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా జర్నలిస్టుల సమస్యల పరిష్కారానికి, వారి సంక్షేమానికి ప్రభుత్వ పరంగా చేపట్టవలసిన చర్యలపై ఢిల్లీ బాబురెడ్డి మంత్రికి వివరించారు. జర్నలిస్టులు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం కట్టుబడి ఉందని, తప్పనిసరిగా సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకుంటానని మంత్రి పార్థసారథి సానుకూలంగా స్పందించారు. ఈ కార్యక్రమంలో ఇండియన్ జర్నలిస్ట్ యూనియన్ ఐజేయు జాతీయ ఉపాధ్యక్షులు చెల్లుబోయిన శ్రీనివాస్, ఎపిఎంఎఫ్ నాయకులు I Venkataramaraju, Peethala Appasi, T D P media coordinator Bolla Satish Babu తదితరులు పాల్గొన్నారు.
చెల్లుబోయిన శ్రీనివాస్ అండి, బీసీసీఎల్ స్టేట్ అధికారి, సతీష్ గారి టీంలో పనిచేస్తున్నాను. బిజినెస్ మ్యాన్
రెడీ గారు.
వెంకటరామరాజు గారు. నాకు అపారమైన పరిజ్ఞానం ఉంది. మీరు ఫ్రీగా ఉన్నప్పుడు ఒకసారి
ఓ పని చేద్దాం. కార్యకర్తలు నాకు పది నిమిషాలు, పర్సనల్ అక్కడికి వచ్చేస్తే నేను తయారయ్యాను.
మన క్యాంప్ కార్యాలయం అదే నాకు ఐడియా ఉంది. ఓకే.